హాయ్ అండి, ఒక మంచి ఫేస్ ప్యాక్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ ఫేస్ ప్యాక్ వల్ల ఏంటంటే మీ ముఖం మీద పేరుకుపోయిన నలుపు అంతా కూడా పోయి క్లియర్ అండ్ గ్లోయింగ్ స్కిన్ అనేది వస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ ఫేస్ ప్యాక్ అనేది, తప్పకుండా ట్రై చేయండి. ఆఫ్టర్ వాష్ మీరు నా ఫేస్లో అయితే గ్లో చూడొచ్చు, ఎంత క్లియర్ అండ్ గ్లోయింగ్ స్కిన్ అనేది వచ్చిందో. పెళ్ళి కుదిరింది, ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే టైం ఉంది అనుకునే వాళ్ళు టూ డేస్కి ఒకసారి ఈ ప్యాక్ని వేసుకున్నారంటే మీరు పెళ్ళి టైంకి చాలా కలర్ అనేది ఇంప్రూవ్ అవుతారనమాట. లేదు ఏదైనా స్పెషల్ అకేషన్ ఉంది, లేదంటే బర్త్డేస్ పార్టీస్కి ఇలాంటి వాటికి కూడా మీరు ఈ ప్యాక్ని అయితే ట్రై చేయండి. మీరు ఫేస్ గ్లోయింగ్ కోసం ఎన్ని రకాల క్రీమ్స్ని ఫేషియల్స్ని యూజ్ చేసినా కూడా మీకు అవి టూ డేస్ are one వీకే ఉంటాయండి. ఈ ప్యాక్ అయితే మనకి పర్మనెంట్ సొల్యూషన్ అనేది దొరుకుతుందండి. పర్మనెంట్గా ఉంటుంది కలర్ అనేది, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి మీ స్కిన్ మీద ఈ ప్యాక్ అనేది. ఇంకా ఈ ప్యాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ప్యాక్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక ఆరెంజ్ అయితే తీసుకోవాలండి. ఈ ఆరెంజ్లో వచ్చేసి మనకి విటమిన్ సి అనేది సమృద్ధిగా ఉంటుంది. ఈ విటమిన్ సి వల్ల ఏంటంటే మన స్కిన్ అనేది మెరుస్తుందండి, మన స్కిన్ కలర్ని ఇంప్రూవ్ చేస్తుంది అన్నమాట. ఈ ఆరెంజ్ని మనం తినడమే కాకుండా ఈ ఆరెంజ్ తొక్కలతో మనం ఈ విధంగా చేసామంటే మన స్కిన్ కలర్ని చాలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మన ముఖం మీద ఉండే ముడతలు, మచ్చలు, వ్రింకిల్స్, డార్క్ సర్కిల్స్ ఇవన్నీ కూడా రిమూవ్ అయిపోతాయండి. చాలామందికి మంగు మచ్చలు అని ఉంటాయి కదా, అవి కూడా తొలగిపోతాయండి ఈ ప్యాక్ వల్ల. ఇలా ఒలుచుకున్న ఈ ఆరెంజ్ పీల్ని ఏంటంటే మనం ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా నేనైతే చేత్తోనే చేసుకుంటున్నాను. రూపాయి ఖర్చు లేకుండా మనం స్కిన్ కలర్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే మనకి టైం అనేది పడుతుంది, టైం కావాలండి. టైం టేకింగ్ అనేది చాలా అవసరం. ఇప్పుడు మనం ఈ తొక్కలను ఏంటంటే ఒక మిక్స్ జార్ తీసుకున్న మిక్స్ జార్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం ఒక రెండు స్పూన్ల వాటర్ అయితే వేసుకోవాలండి. మీరు వాటర్కి బదులుగా రోజ్ వాటర్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే రోజ్ వాటర్ లేదు కాబట్టి వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం వీటిని మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి మిక్సీ పట్టుకుని. చూసారుగా, ఈ విధంగా రెడీ అయిన ఈ పేస్ట్ని ఏంటంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టి కూడా స్టోర్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు వన్ వీక్ వరకు. మళ్ళీ వన్ వీక్ తర్వాత ఫ్రెష్గా అయితే మీరు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా మీరు పేస్ట్ రూపంలోనే ఉంచేసుకోవచ్చు, లేదంటే దీన్ని మనం ఫిల్టర్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ స్ట్రైనర్తో ఫిల్టర్ అయితే చేసుకుంటున్నాను. ఈ ఆరెంజ్ జ్యూస్ అంటే మన స్కిన్ మీద చాలా చాలా బాగా వర్క్ అవుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఎంత పక్కగా ఎందుకు చెప్తున్నానంటే నేనైతే నా ఫేస్కి యూజ్ చేశాను, అలాగే కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది తెలిసింది నాకు, అందుకే మీకు షేర్ చేస్తున్నాను ఇంత నమ్మకంగా.
ఇలా స్ట్రైన్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా ప్యూర్ ఆరెంజ్ జ్యూస్ అయితే రెడీ అవుతుందండి. ఇప్పుడు మనం దీంతో ఫేస్ ప్యాక్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులో ఒక two rupees coffee powder packet ఉంటుంది కదా, మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను నేను. అంటే నేను టూ రూపీస్ ప్యాకెట్ మొత్తం కూడా వేసేసుకున్నాను. కాఫీ పౌడర్ కూడా మన స్కిన్ వైట్నింగ్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే మనం ఎండలో తిరుగుతూ ఉంటాం కదా, ట్యాన్ అయిపోతూ ఉంటాం. ఆ ట్యాన్ రిమూవ్ చేయడంలో కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. ఇప్పుడు ఈ రెండింటిని కూడా మనం మంచిగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులో ఒక రెండు స్పూన్ల శనగపిండి అయితే వేసుకోవాలండి. శనగపిండి కూడా మన స్కిన్ కలర్ని ఇంప్రూవ్ చేయడంతో పాటు మన ముఖాన్ని సాఫ్ట్గా చేస్తుందండి. ఈ శనగపిండి కూడా ఈ జ్యూస్లో కలిసేలా బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ ప్యాక్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ ప్యాక్ని ఏంటంటే బాయ్స్ ఆర్ గర్ల్స్ ఇద్దరు కూడా యూస్ చేయొచ్చండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఈ ప్యాక్ని నా ఫేస్కి అయితే అప్లై చేసి చూపిస్తానండి. మనం ఏదైనా ఫేస్ ప్యాక్ వేసుకోవాలనుకున్న ముందు మన ఫేస్ని మంచిగా వాష్ చేసుకోవాలి. మన ముఖం మీద ఎలాంటి డస్ట్ లేకుండా మంచిగా వాష్ చేసుకున్న తర్వాత మాత్రమే ఫేస్ ప్యాక్ని అయితే అప్లై చేసుకోవాలండి. ఆల్రెడీ నేను ఈ ప్యాక్ని ఒక త్రీ టైమ్స్ అయితే యూస్ చేశానండి. చూసారు కదా, నా స్కిన్ కలర్లో ఇంప్రూవ్ బాగా తెలుస్తుంది. ఇప్పుడు మీతో మీకు షేర్ చేయాలని చెప్పి మళ్ళీ అయితే వీడియో అయితే తీసాను. ఇప్పుడు నేను నా ఫేస్కి అయితే అప్లై చేసి చూపిస్తాను. అప్లై చేసుకుంటూనే మనం జెంటల్గా మసాజ్ కూడా చేసుకోవాలండి, చాలా స్లోగా. ఈ ఫేస్ ప్యాక్ని మీరు నైట్ టైం వేసుకోవడానికి ప్రిఫర్ చేయండి. ఎందుకంటే మనం నైట్ అంటే ఎక్కడికి బయటికి వెళ్ళాం కాబట్టి మన స్కిన్ కూడా రెస్ట్లో ఉంటుంది. అలాగే మన ముఖం మీద కూడా ఎలాంటి డస్ట్ అనేది ఎక్కువగా ఉండదండి నైట్ టైంలో అయితే. సో మంచిగా వర్క్ అవుతుంది అనమాట మన ఫేస్ మీద ఈ ప్యాక్ అనేది. ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత ఒక twenty or twenty five minutes అయితే అలా వదిలేయండి. వదిలేసిన తర్వాత మీరు చల్లటి వాటర్తో అయితే వాష్ చేసుకోండి. చూసారు కదా, ఆఫ్టర్ వాష్ నా ఫేస్లో మీరు క్లియర్ అండ్ glowing స్కిన్ అనేది చూస్తారు. చాలా బాగా గ్లో అయింది. అలాగే ఈ ప్యాక్ వేసుకుంటే చాలా రీఫ్రెష్గా ఉందండి. ఇప్పుడు మీరు ముఖం మీద ఎటువంటి క్రీమ్స్ కానీ లేకపోతే ఇలాంటివి ఏమి అప్లై చేయాల్సిన అవసరం లేదండి. అలా వదిలేయండి ముఖాన్ని. తప్పకుండా ఈ ఫేస్ ప్యాక్ని అయితే ట్రై చేసి మీకు ఎలా వర్క్ అయింది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మరింత యూస్ఫుల్ అండ్ బ్యూటీ టిప్స్ కోసం ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.